Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము యెహోషువ పదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాము. యెహోవా వారికి భయపడకుము, నీ చేతికి వారిని అప్పగించి ఉన్నాను, వారిలో ఎవడును నీ ఎదుట నిలువడని యెహోషువతో సెలవీయగా. ఈరోజు దేవుడు స్పష్టంగా వాగ్దానం చేస్తున్నారు, మీ ఎదుట ఎవరు కూడా నిలబడరని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు కనుక మీ ఎదుట ఎవరు కూడా నిలబడలేరు. ఎందుకంటే ఆయన శక్తిమంతుడు, ప్రభావం కలిగిన దేవుడు. తన ప్రజల కోసం ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆరిన నేల మీద నడిపించిన దేవుడు. మన దేవుడు శక్తి కలిగిన దేవుడు. కనుక ఆయన మనలో ఉంటే మన ఎదుట ఎవరు కూడా నిలువరు. కనుక ఈరోజు దేవుడు ఏ సమస్యను బట్టి, ఏ శ్రమను బట్టి, ఏ అనారోగ్యాన్ని బట్టి భయపడే వారంగా కాకుండా ధైర్యంగా వాటిని ఎదుర్కొనేవారుగా ఉండాలని చెప్పి దేవుడు స్పష్టంగా వాక్యం ద్వారా వాగ్దానం చేస్తున్నారు. సమస్త వాటి మీద అత్యధికమైన విజయాన్ని కలుగు చేసే దేవుడు. ఎప్పుడైతే మనం దేవుణ్ణి ప్రేమించే వారంగా ఉంటామో, ఆయనను అనుసరించి జీవించే వారంగా ఉంటామో, సమస్త సమస్యలను మన ఎదుట నుండి దేవుడు వెళ్ళగొట్టేవాడుగా ఉన్నాడు. కనుక విశ్వాసంతో, నమ్మకంతో దేవుణ్ణి అనుసరిస్తూ, ఆయనను ప్రేమించేవారుగా ఉంటూ, ఆయన యందు భయభక్తులు కలిగిన వారుగా ఉంటూ దేవుడు అనుగ్రహిస్తున్న యొక్క వాగ్దానాన్ని స్వతంత్రించుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుతున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధలింపచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాను. ఇక వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి. ఈ రోజు తలపెడుతున్న ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కురమరింపచేసి నీ దీవెనతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.